హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to padala podarillu, నా కథలు నా కవితలు. నా పేరు పుష్పగాంధీ. ఇప్పుడు మీరు వింటూ చదవబోతున్నారు ప్రణయ సంగమం రెండవ భాగం. ప్రణయ సంగమం. లేలేత భానుని కిరణాలు ప్రణయమోముని ముద్దాడుతున్నాయి. ఉదయాన్నే కావడంతో చల్లని పిల్ల మేర ఆమె చెక్కిళ్లను స్పృశిస్తూ తన మొహం మీద పరుచుకున్న ఒత్తైన నల్లని కురులను పక్కకి తోయడానికి ప్రయత్నిస్తుంది. చాలాసేపు ప్రయత్నించగా వాటి ప్రయత్నం ఫలించినట్టు మగతగా నిద్రలో కదులుతుంది మన ప్రణయ. అటు ఇటు కాసేపు బెడ్ మీద పొర్లి ఇక తప్పదు అన్నట్టు లేచి పద్మాసనం వేసుకుని బెడ్కి మధ్యలో కూర్చుంటుంది. ఇంకా కాఫీ స్మెల్ తనకి చేరకపోవడంతో కళ్ళు మూసుకుని అమ్మా, మమ్మీ, మాత అంటూ తనకి గుర్తొచ్చిన పేర్లతో వాళ్ళ అమ్మగారిని పిలుస్తుంది. పిలుపులు అనుకునేరు, అలా అనుకుంటే మనమంతా పప్పులో కాదు పాచి మీద కాలేసినట్టే. పిలుపులు కాదు అవి, అరుపులు. కూతురు అరుపులకి కిచెన్లో ఉన్న ప్రణయ అమ్మగారు నుదురుకేసి కొట్టుకుంటూ వేడివేడి కాఫీని కప్లో పోసుకుని కూతురి గదికి చేరుకుంటారు. లోపలికి వచ్చిన ఆవిడకి అచ్చం దయ్యంలా జుట్టు విరపోసుకొని కూర్చున్న కూతురు కనిపించడంతో చిన్నగా నిట్టూర్చి కాఫీ కప్ మీద పెట్టిన ప్లేట్ తీయగానే అప్పటి వరకు ఒకరు తన గదిలోకి వచ్చారు అని కూడా గమనించకుండా కూర్చున్న ప్రణయ ఎప్పుడైతే కాఫీ స్మెల్ తన ముక్కుకు చేరిందో దానిని గాఢంగా పీల్చుకొని మమ్మీ వచ్చేసావా, తెచ్చేసావా అంటూ మొహమంతా పరుచుకున్న కురులను ఒక్కొక్కటిగా తొలగిస్తూ చివరికి పూర్తి చేసుకొని అప్పటికి కళ్ళు తెరవకుండానే రెండు చేతులను ముందుకు చాపుతుంది కాఫీ కప్ కోసం ప్రణయ. రోజూ చూస్తున్నదే అనుకుంటూ కాఫీ కప్ని ప్రణయ చేతిలో పెడతారు వాళ్ళ అమ్మగారు. కాఫీని సిప్ చేస్తూ మెల్లిగా కళ్ళు తెరుస్తుంది ప్రణయ. ఎదురుగా రెండు చేతులను నడుము మీద పెట్టుకొని కొట్టేలా చూస్తున్న తల్లి చూపులను ఏమాత్రం చూడనట్టు, చూసినా పట్టించుకోకుండా కాఫీ తాగే పనిలో పడిపోతుంది. కూతురినే చూస్తూ దగ్గరకు వెళ్ళి ముందుకు పడుతున్న జుట్టును అంతా చుట్ట చుట్టి పక్కనే ఉన్న క్లిప్ పెట్టేస్తారు ఆవిడ.
ఒక్కరోజు అయినా త్వరగా లేస్తావు అనుకుంటున్న నాకు నా డెసిషన్ తప్పు అని భలే నిరూపిస్తావే అంటూ చిన్నగా ప్రణయ తల మీద మొట్టి, లేచి ఫ్రెష్ అయ్యి త్వరగా రా, టిఫిన్ చల్లారిపోతుంది. లేటుగా వచ్చి చల్లారిపోయిందంటే నేను ఒప్పుకోను చెప్తున్నా. తల్లి మాటలకి మూతి తిప్పుకుంటూ, ఏంటమ్మా నువ్వు, నేనేదో 9-10 దాకా నిద్రపోతున్నట్టు చెప్తున్నావు, 7:30కే కదా లేచాను. అయినా నన్ను తిట్టుతున్నావు. అసలు నా ఏజ్ అమ్మాయిలు 11 వరకు లేవరు తెలుసా నీకు అని ఏదో గొప్ప విషయం చెప్తున్నట్టే చెప్తుంది ప్రణయ. ఏంటి 11 వరకునా? మా తల్లే, అప్పుడు కూడా లేవడం ఎందుకు, పొద్దులస్తం పడుకుంటే పోలా? నిజమా అమ్మా? నువ్వు చెప్తుంటే నిజంగానే నిజం అనిపిస్తుంది తెలుసా? నేను కూడా ఒకసారి ట్రై చేయాలి, చేస్తాను కూడా అని చెప్తున్న ప్రణయ మాటలను మధ్యలోనే అడ్డుకుంటూ, అప్పుడు చీపుడు విరుగుద్ది, అట్లకాడ ఎరుపెక్కుద్ది, తర్వాత నీ ఇష్టం సరేనా? నీకు ఇష్టమైతే చెప్పు, నేను రెడీగా ఉంటాను వాటితో. పాపం నీ ఇష్టం నేనెందుకు కాదనాలి చెప్పు అంటూ వస్తున్న నవ్వుని కష్టంగా ఆపుకుంటారు. తల్లి మాటలు వినగానే జరగబోయేది ఏంటన్నది ఇమాజినేషన్ చేసుకోగానే ఒళ్ళు జలధరించి వచ్చి రాని నవ్వుతో, లే మమ్మీ, నేనెందుకు అలా చేస్తాను, నువ్వు ఉండగా నేను అలా చేస్తానా? అంటే ఏంటే, నేను పోతే చేయాలి అనుకుంటున్నావా, లేదు నన్నే పంపించేయాలి అనుకుంటున్నావా? చిచ్చి అలా కాదు మమ్మీ అని బెడ్ మీద నుంచి లేచి తల్లి భుజాల చుట్టూ చేతులు పెనవేసి, నేను ఏమంటున్నానంటే నన్ను కంట్రోల్లో పెట్టడానికి, చిచి కంట్రోల్లో కాదు, నన్ను వెన్నంటి నడిపించడానికి నువ్వు ఉన్నావుగా, ఎప్పటికీ ఉంటావుగా అంటున్నానంతే అని తల్లి బుగ్గలను పులుముతుంది ప్రణయ. చాలు చాలు, ఈ వేషాలకేం తక్కువ లేదు, ఇప్పటికే చాలా లేట్ అయ్యింది, నువ్వు త్వరగా రెడీ అయ్యి వస్తే టిఫిన్ చేసి బయలుదేరుదువు. ఇవాళ ఏదో చిన్న మీటింగ్ ఉంది అన్నావుగా.
నువ్వు ఇలానే మాట్లాడుతుంటే టైం కాస్త కరిగిపోయి లేట్గా వెళ్ళాల్సి వస్తుంది అని చెప్పేసి ఖాళీ కప్ తీసుకుని వెళ్ళిపోతారు ఆవిడ. మెల్లిగా నడుచుకుంటూ ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్లోకి దూరుతుంది ప్రణయ. కాసేపటికి ఫ్రెష్ అయ్యి వచ్చిన ప్రణయ అద్దం ముందర నిలబడి వైట్ శారీ మీద లైట్ బేబీ పింక్ కలర్లో ఫ్లవర్స్ వచ్చిన జార్జెట్ శారీలో తనని తాను చూసుకుని హెడ్ బాత్ చేయడం వలన తడిచిన కురులకి హెయిర్ డ్రైయర్ పెట్టుకుని ముత్యపు స్టడ్స్, మెడలో సన్నని చైన్, ఒక చేతికి వాళ్ళ నాన్నగారు గిఫ్ట్గా ఇచ్చిన వాచ్ పెట్టుకొని మరొక చేతికి వైట్ స్టోన్స్ వచ్చిన బ్యాంగిల్ ఒకటి వేసుకొని నీట్గా దువ్వుకొని నడుము వరకు వేలాడుతున్న హెయిర్కి చిన్న క్లిప్ మాత్రమే పెట్టుకొని పింక్ స్టోన్ కలిగిన పెసరగింజంత స్టిక్కర్, దానికి కిందగా ఆవగింజనంత కుంకుమ బొట్టు పెట్టుకొని మరొక్కసారి అద్దంలో చూసుకున్న తనకు పర్ఫెక్ట్గా అనిపించడంతో తనకి కావలసిన వస్తువులన్నీ తన బ్యాగ్లో పెట్టుకొని టైం చూసేసరికి 9:30 కావస్తుండడంతో హడావిడిగా హాల్లోకి వచ్చి అమ్మా అమ్మా అని పిలుస్తుంది. కిచెన్లో ఉన్న వాళ్ళ అమ్మగారు దీనికి మళ్ళీ ఏమొచ్చిందో అనుకుంటూ బయటికి వస్తూ, ఏమైంది ప్రణయ, ఎందుకు అలా అరుస్తున్నావు? నేనెక్కడ అరిచాను అమ్మా, పిలుస్తుంటేను. సరే సరే, ఎందుకు పిలిచావో చెప్పు, అవతల చాలా పని ఉంది నాకు అనగానే, నీకేనా పని ఉండేది, నాకు ఉంది, తెలుసుగా నేను ఒక లెక్చరర్ అని. ఆ మాటకి నవ్వుతూ, నువ్వు అలా చెప్పే వరకు ఎవరూ నమ్మరే నువ్వు ఒక లెక్చరర్ అని కదా, ఇంత చిన్న వయసులో ఇంత ముద్దుగా ఉన్న నన్ను చూస్తే ఎలా అనుకుంటారమ్మా ఎవరైనాను అని ఒకంత గర్వంగానే చెప్పుకుంటుంది ప్రణయ. సెల్ఫ్ డబ్బా అన్నమాట. చాలా ఎక్కువ అవుతుంది నీకు. అందమే కదా అమ్మా ఎక్కువ అయ్యేది, నాకు తెలుసు అని చెప్తూనే, రా త్వరగా టిఫిన్ పెట్టు, తినేసి కాలేజీకి వెళ్ళాలి, ఇప్పటికే లేట్ అయింది అని డైనింగ్ టేబుల్ దగ్గర చైర్ లాక్కొని కూర్చుంటుంది.
అలా తింటుండగానే కాలేజ్ నుండి తన తోటి లెక్చరర్ కాల్ చేయడంతో లిఫ్ట్ చేసిన ప్రణయ అవతల వాళ్ళు చెప్పింది విని నేను ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాను అని కాల్ కట్ చేస్తుంది. తింటున్నదల్లా ఇక చాలుమా, లేట్ అయిపోయింది, ఇక నేను వెళ్తాను అని ప్లేట్లోనే చేయి కడిగేసుకొని వాళ్ళమ్మ చీర చెంగును తుడుచుకొని లవ్ you మా అని బుగ్గన కిస్ చేసి లంచ్ బాక్స్ తీసుకొని తన స్కూటీలో కాలేజ్కి స్టార్ట్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్టు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టండి, చిన్న కామెంట్ కూడా ఇవ్వండి. మరొక ఎపిసోడ్తో రేపు కలుసుకుందాం. నమస్తే, బాయ్.